అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు అన్నట్లే ఉంది telangana లో కమలం నేతల పరిస్థితి. 8 + 8 88 అంటూ డాంబికాలు పలికిన నేతలు budget దెబ్బకి డైలమాలో పడ్డారు. కేంద్ర budget లో telangana ఊసే లేకపోవడంతో ఇరకాటంలో పడిపోయారు. ఇద్దరు కేంద్ర మంత్రులున్నా telangana కు ఒరిగిందేమీ లేదా? 8 మంది ఎంపీలను పంపినా నయా పైసా రాబట్టలేకపోయారా? కాంగ్రెస్ బీఆర్ఎస్ విమర్శలతో డ్యామేజ్ కంట్రోల్ కి కమలం పార్టీ ఏం చేయబోతోంది?
అధికార పీఠానికి సగం దూరం వచ్చేసాం, నెక్స్ట్ మనమే, telangana లో ఎగిరేది కాషాయ జెండానే, బీ రెడీ అంటూ ఫుల్ జోష్లో ఉన్నారు కమలనాథులు. అధికార పార్టీతో సమానంగా 8 ఎంపీ సీట్లు గెలిచాక telangana లో మామూలుగా లేదు బీజేపీ స్పీడ్. దక్షిణాదిలో telangana పై స్పెషల్ ఫోకస్ పెట్టిన బీజేపీ అగ్రనాయకత్వం ఈసారి కేంద్ర కేబినెట్లో ఇద్దరికి అవకాశం ఇచ్చింది. రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు కొత్త నాయకుడికి అప్పగించే ప్రయత్నాల్లో ఉంది. అసెంబ్లీలో 8 మంది, పార్లమెంటులో 8 మంది, వచ్చే ఎన్నికల్లో 88 నియోజకవర్గాల్లో గెలిచి రాష్ట్రంలో అధికారంలోకి వస్తామంటూ కొన్నాళ్లుగా జబ్బలు చరుచుకుంటున్న telangana బీజేపీ కేంద్ర నాయకత్వం కొట్టిన దెబ్బతో అబ్బా అంటోంది. కాంగ్రెస్ గ్యారంటీలను, హామీలను గుర్తు చేస్తున్న బీజేపీ కేంద్ర బడ్జెట్తో తెల్లమొహమేస్తోంది. 8 మంది ఎంపీలు గెలిచిన telangana కు కేంద్రం ఘనంగా నిధులిస్తుందనుకున్నారు నేతలు. రాజకీయంగా బలపడేందుకు జనంలోకి వెళ్లి మేమిది సాధించామని చెప్పేందుకు మరింత అవకాశం ఉంటుందనుకున్నారు. కానీ విందు భోజనం వడ్డిస్తారనుకుంటే 4 మెతుకులు కూడా విదల్చలేదు. దీంతో అటు కాంగ్రెస్కి ఇటు బీఆర్ఎస్కి టార్గెట్గా మారింది కమలం పార్టీ. ఇద్దరు కేంద్ర మంత్రులుండి ఏం ఉద్ధరించారని ప్రత్యర్థి పార్టీలు దెప్పిపొడుస్తున్నాయి. దీంతో ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టే ఉంది telangana బీజేపీ వ్యవహారం. దేశానికి ఏదో ఉద్ధరించామని చెప్పుకుంటే సరిపోదు, రాష్ట్రానికి ప్రత్యేక కేటాయింపులు లేవు, పెండింగ్ ప్రాజెక్టుల ఊసే లేదు. దీంతో బడ్జెట్ని సమర్థించుకోలేక, అలాగని అసంతృప్తి బయట పెట్టలేక బీజేపీ నేతల గొంతులో గట్టిగా పెగలడం లేదు. telangana లో రాజకీయంగా బలపడ్డంతో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రాధాన్యం ఉంటుందనుకున్నారు బీజేపీ ఎంపీలు. కానీ budget ప్రసంగంలో telangana ఊసే ఎత్తలేదు నిర్మలా సీతారామన్. దీంతో అసెంబ్లీ సాక్షిగా కేంద్ర బడ్జెట్పై విరుచుకుపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంపై కేంద్రం చూపిస్తోంది వివక్ష కాదు కక్ష అంటూ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బడ్జెట్ని సవరించాలని కేంద్రాన్ని డిమాండ్ చేస్తూ ఏకంగా శాసనసభలో తీర్మానం చేశారు. బడ్జెట్లో రాష్ట్రంపై చూపిన వివక్షకు నిరసనగా నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. మాజీ ముఖ్యమంత్రి కలిసొస్తే ఢిల్లీ జంతర్ మంతర్లో నిరసనకు కూడా సిద్ధమని ప్రకటించి విపక్షాన్ని కూడా ఇరకాటంలో పడేశారు రేవంత్ రెడ్డి. అసెంబ్లీ నుంచి బీజేపీ ఎమ్మెల్యేలు వాకౌట్ చేయడం తప్ప బడ్జెట్లో కేంద్రం ఇది చేసిందని చెప్పుకోలేకపోయారు. కాంగ్రెస్ రియాక్షన్తో telangana లో బీజేపీ డిఫెన్స్లో పడింది. మరోవైపు బీఆర్ఎస్ కూడా అటాకింగ్కు దిగింది. రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలను గెలిపిస్తే చేసింది ఏమిటని ప్రశ్నించింది. కిషన్ రెడ్డి, బండి సంజయ్ అగ్రనాయకత్వం ముందు మోకరిల్లడం తప్ప కేంద్ర మంత్రులు రాష్ట్రానికి ఏం తెచ్చారని బీఆర్ఎస్ ప్రశ్నిస్తోంది. ఆ ఇద్దరూ మంత్రి పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రాధాన్యం ఇవ్వడంతో విభజన చట్టం హామీలు ఒక్క ఆంధ్రప్రదేశ్కేనా అన్నది కాంగ్రెస్ ప్రశ్న. రాజకీయ ప్రత్యర్థుల నుంచి మూకుమ్మడి దాడితో ఆత్మరక్షణలో పడ్డారు రాష్ట్ర బీజేపీ నేతలు. ఎంతో చేశాం, ఇంకా చేస్తామన్న వాదన తప్ప చేసిందేంటో చేయబోయేదేంటో నిర్దిష్టంగా చెప్పలేకపోతున్నారు telangana కు చెందిన కేంద్ర మంత్రులు. telangana లో బీజేపీని ప్రజల్లో దోషిగా నిలబెట్టే ప్రయత్నాల్లో ఉన్నాయి అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్. రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. కానీ కేంద్ర బడ్జెట్పై అసెంబ్లీలో చర్చించడం, ఏకంగా తీర్మానం చేయడంలో ప్రజల్లో పెద్ద చర్చే జరుగుతోంది. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలోకి రావాలన్న పట్టుదలతో ఉన్న బీజేపీ ఈ పరిణామాలతో ఆలోచనలో పడింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ విమర్శలను తిప్పికొడుతూనే దిద్దుబాటు ప్రయత్నాల్లో పడింది telangana బీజేపీ నాయకత్వం. కేంద్రంలో మా ప్రభుత్వం అధికారంలో ఉండడంతో రాష్ట్రానికి, గెలిపించిన నియోజకవర్గానికి ఇది చేశామని చెప్పుకోలేని పరిస్థితి ఎంపీలకు కూడా ఇబ్బందికరంగానే ఉంది. అందుకే అగ్రనాయకత్వాన్ని ఎలాగైనా ఒప్పించి బడ్జెట్కి కొనసాగింపుగా రాష్ట్రానికి కేటాయింపులు రాబట్టే పనిలో ఉన్నారు telangana నేతలు. ఆ ప్రయత్నంలో ఎంతవరకు సక్సెస్ అవుతారో గాని telangana లో కమలోత్సాహంపై కేంద్ర budget అయితే నీళ్లు గుమ్మరించేసింది.